కొలోరెక్టల్ క్యాన్సర్కు సంబంధించిన అవగాహనను కూరపాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అవగాహన నిర్వహిస్తుందని డాక్టర్ కూరపాటి రమేష్ అన్నారు. గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కూరపాటి రమేష్ మాట్లాడుతూ, ప్రస్తుత జీవన విధానంలో పెద్దపేగు క్యాన్సర్ కూడా ఒక మహమ్మారిగా వ్యాప్తి చెందుతుందని, దీన్ని మొదటిలోనే గ్రహించి తగు చికిత్స తీసుకుంటే నయమవుతుందని ఈ సందర్భంగా అన్నారు. కూరపాటి హాస్పిటల్లో దానికి సంబంధించిన ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
I'm Doctor Ramesh Kurapati, Kurapati Hospitals. March నెలని ప్రపంచ ఆరోగ్య సంస్థ కోలోరెక్టల్ క్యాన్సర్ అవేర్నెస్ మాసంగా ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా పెద్దపేగు క్యాన్సర్ అనేది ఇప్పుడు వస్తున్నటువంటి క్యాన్సర్లో మూడో స్థానంలో మగవాళ్ళలో, ఆడవాళ్ళలో నాలుగో స్థానంలో ఉంది. రోజు రోజుకు మారుతున్నటువంటి జీవనశైలి కారణంగా పెద్దపేగు క్యాన్సర్ అనేది, పెద్దపేగు క్యాన్సర్ బారిన పడే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. సో పెద్దపేగు బారిన పడ్డ వాళ్ళని తొలి దశలో గుర్తించినట్లయితే ఇతర అవయవాలకు స్ప్రెడ్ అవ్వడం వల్ల వారికి మనం ట్రీట్మెంట్ చేయడం కష్టం అవుతుంది. సో ఈ కొలరెక్టల్ క్యాన్సర్ నెక్స్ట్ స్టేజ్లో లింఫ్ నోడ్స్కి, కడుపులో ఉన్నటువంటి ఇతర అవయవాలకి, లివర్కి కూడా స్ప్రెడ్ అవుతుంది. ఒకసారి లివర్ ఇన్వాల్వ్మెంట్ అయితే దీన్ని ఫోర్త్ స్టేజ్ అంటారు. సో దురదృష్టవశాత్తు మన భారతదేశంలో మలద్వారం ద్వారా రక్తం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా దీన్ని పైల్స్ అనుకొని లోకల్ ఉన్నటువంటి నకిలీ వైద్యుల దగ్గరికి, నాటు వైద్యుల దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. సో వారికి అవగాహన లేకపోవడం వల్ల వీటిని పైల్స్ కింద ట్రీట్మెంట్ చేసి వ్యాధి బాగా ముదిరిన తర్వాత సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి సర్జన్ అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. సో కూరపాటి హాస్పిటల్ సామాజిక బాధ్యతగా పెద్దపేగు క్యాన్సర్పై అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో పెద్దపేగు క్యాన్సర్ యొక్క లక్షణాలు, దాన్ని గుర్తించే మిగతా అంశాలు.